శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యావన్ మంది భక్తులకి నమస్కారం. నేను మీ విద్యానంద శాస్త్రి, శ్రీ రుద్రా జ్యోతిష్యాలయం, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. త్వరలో అక్టోబర్ 3వ తారీఖు నుంచి శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో ఆరంభం కానున్నాయి. ఈ దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటివి. ఈ అత్యంత ప్రీతికరమైనటువంటి దేవి శరన్నవరాత్రి ఉత్సవంలో ఆచరించిన వారికి ఎన్నో పుణ్యఫలములతో పాటుగా మృత్యుగండము తొలగుతుంది. ఎందుకనంటే వసంత నవరాత్రి ఉత్సవం సమయంలో చైత్రమాసంలో యముడు తాలూకుటువంటి దంత కోరలు అంటే మృత్యుకోరలు ఒకటి పెరుగుతుంది. శరద్ ఋతువు అంటే ఈ శరన్నవరాత్రి సమయంలో మరో మృత్యుకోర పెరుగుతుంది. ఈ రెండు మృత్యుకోరలు వలన మృత్యు దాహం పెరుగుతుంది యముడికి అని పెద్దలు చెప్తారు. కాబట్టి ఈ మృత్యు బాధ నుంచి తొలగటానికి దేవి శరన్నవరాత్రి పూజలు అందరూ చేసుకోవాలి అనేటటువంటిది శాస్త్రం. అయితే ఈ దేవి శరన్నవరాత్రులు ఎలా చేసుకోవాలండి, మాకేమీ తెలియదు అనేవాళ్ళు చాలామంది ఉంటారు. దీనికి చాలా సులభతరమైనటువంటి విధానం ఉంది. ఏమిటంటే లలితాదేవి యొక్క ఫోటో కొనుక్కొని 3వ తారీఖు ఉదయం 6 నుంచి 7 లోపల ఒక స్థలాన్ని మీ దైవ మందిరంలో స్థలాన్ని శుభ్రపరిచి దాని మీద ఒక పీట ఉంచి ఆ పీటను పసుపు రాసి అలంకారం చేసి దాని మీద బియ్యం పోసి అందుమీద లలితాదేవి పటాన్ని పెట్టి విఘ్నేశ్వర పసుపు నాయకుడితోటి పూజ చేసి తదుపరి శివుని యొక్క 11 సార్లు నామాన్ని ఓం నమ శివాయ అని 11 సార్లు నామాన్ని ఉచ్చరించి తర్వాత లలితాదేవికి ధ్యాన శ్లోకం చేసి తర్వాత శ్రీ సూక్తంలో 16 శ్లోకాలు ఉంటాయి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రజత స్రజాం అని 16 శ్లోకాలు ఉంటాయి. ఈ 16 శ్లోకాలతో లలితాదేవికి షోడశోపచార పూజ చేయాలి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి, ఆవాహ్యం ఆవాహన సమర్పయామి, రత్నసింహాసనం సమర్పణ, ఇలా 16 శ్లోకాలు ఉంటాయి. ఈ ఉపచారాలు చేసిన తర్వాత అమ్మవారి తాలూకు అంగపూజ చేసి తర్వాత లలిత అష్టోత్తర నామావళి పూజ చేసి తదుపరి అవకాశం ఉన్నవాళ్ళు దేవీ ఖడ్గమాల, త్రిశతి, మణిదీప వర్ణన కూడా చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఈ నైవేద్యాల్లో కూడా రోజుకో విధంగా మీరు ఒకరోజు పరవన్నం, ఒకరోజు పులగం, ఒకరోజు పులిహోర, ఇలాగా నైవేద్యాలు మార్చుకుంటూ చేసుకొని అమ్మవారికి నీరాజనం ఇచ్చి మంత్రపుష్పం చేసి ఆ పూటకు పూజ పూర్తి సమాప్తి చేయండి. ఆ పూజ చేసినటువంటి కుంకుమ ఏదైతే ఉందో అది మీ కుటుంబ సభ్యులందరూ కూడా ధరించండి. ఈ విధంగా 2 పూట్ల పూజ చేయండి. ఈ 2 పూట్ల పూజ చేయటం వలన చాలా చక్కనైనటువంటి శుభ ఫలితాలు వస్తాయి. మనల్ని ప్రధానంగా పీడించేటటువంటి అనేక సమస్యల్లో 9 ప్రధానమైన సమస్యలు ఉంటాయి. డబ్బు, ఆరోగ్యం, కుటుంబ పరిస్థితులు, పిల్లలు, పిల్లల ఆరోగ్యం, పిల్లల చదువు, అప్పులు, వృత్తి, వ్యాపారము, నరఘోష, వాస్తు దోషాలు, ఇలా అనేకమైనటువంటి వాటిలో 9 ప్రధానమైనటువంటి సమస్యలు ఉంటాయి. ఈ 9 ప్రధాన సమస్యలు తొలగటానికి నవరాత్రులు కూడా ఉపయోగపడతాయి. ఇలాగా ఈ ఉభయ సంధ్యలందరూ పూజ చేయండి. అలాగే ఇందులో పూజ విధానంలో మరొక మెట్టు మీదకి వెళితే కొంతమంది అవకాశం ఉన్నవారు కలిశ స్థాపన చేస్తారు. కలిశ స్థాపన చేయడం వల్ల అమ్మవారి తాలూకుటువంటి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఈ ప్రాణప్రతిష్ఠ చేసి పూజ చేయడం ఒక విధానం. అలాగే ఇంకా అవకాశం ఉన్నవారు మరో మెట్టు ఎక్కి శ్రీచక్రం మేరు ఉంటుంది. ఆ మేరువును పెట్టుకొని రోజు అభిషేకం చేసి ఆ అభిషేక జలాన్ని తీర్థం తీసుకొని ఆ తీర్థాన్ని ఇల్లంతా ప్రోక్షణ చేయడం వల్ల ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ, బయట నుంచి ఇంట్లోకి రాబోయేటటువంటి నెగిటివ్ ఎనర్జీ రెండూ కూడా తొలగుతాయి. తొలగితే సుఖ సంతోషాలు వెలివిరుస్తాయి, ఆనందం వెలివిరుస్తుంది. ఈ విధంగా చేసుకోండి. మీకు తదుపరి వీడియోలో మరింత వివరంగా నేను అన్నీ కూడా నైవేద్యాలు ఏంటి చేయాలి అనేటటువంటి తదుపరి వీడియోలో నేను మీకు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కూడా జరిగేటటువంటి దసరా శరన్నవరాత్రి పూజల్లో మీరందరూ పాల్గొని పూజ చేసుకొని ఆ అమ్మ యొక్క అనుగ్రహానికి, కృపకి పాత్రులై మీ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో హాయిగా వర్ధిల్లాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ మీ విద్యానంద శాస్త్రి. నమస్కారం.